హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియోలో శ్రీశైలంలో మనం తీసుకున్న రూమ్ వద్ద నుంచి అందరూ స్నానాలు చేసి రెడీ అయ్యి చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు, సైట్ సీయింగ్ ఏదైతే ఉంటాయో ముఖ్యంగా ఫ్యామిలీ పరంగా పిల్లలు అందరూ చూసే విధంగా కొంత చూపిస్తూ, అలాగే వీడియో పరంగా కొంత చూపిస్తూ ఉందామని ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే బయటకైతే వచ్చాము. కారు దగ్గరికి అయితే వెళ్ళి మన ప్రయాణాన్ని అయితే మొదలు పెడదాము. చుట్టుపక్కల శ్రీశైలంలో ముఖ్యంగా రింగ్ రోడ్డుకు సంబంధించి రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఏమున్నాయి అనేది ఈ వీడియోలో ప్రధానంగా చూపించబోతున్నాము. రింగ్ రోడ్డు దానికి సంబంధించి అభివృద్ధి పనులు అలాగే ఉన్నాయి ఏంటి చూద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వచ్చేసాము, బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎక్కడికి వచ్చారండి?
శ్రీశైలం వచ్చాం.
శ్రీశైలం వచ్చాం మేమైతే, బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఏమేమి ఎంజాయ్ చేశారు?
ఇప్పుడైతే మేము పార్క్కి వెళ్తున్నాం, దానికైతే ఇప్పుడు వెళ్తున్నాం మేము.
నిన్న నిన్న నుంచి బాగా ఎంజాయ్ చేసాం.
నిన్న నుంచి అసలు ఇంకా చాలా బాగా చేసాం చేసాం.
ఏం చేశారు? ఏం చేశారు నిన్నటి నుంచి బాగా?
ఇంటికి ఎప్పుడు వెళ్దామండి?
ఇంటికి రావాలనిపించట్లేదు.
ఇంటికి రావాలని అనిపించేది ఫ్రెండ్స్ నాకైతే.
సరే, నాకు వెళ్ళాలనిపిస్తుందండి.
వెళ్ళాలంటే వెళ్దాం.
ఉమ్, ఇంకా
ఇప్పుడైతే అన్నం కాళ్ళలోకి ఎక్కేసాము. నిన్న ఎవరెవరు వచ్చారో వాళ్ళు అందరం ఎక్కేసాం. ఇప్పుడు సార్ సార్ చేసేసాడు
ఎవరు?
మా మామ.
ఉమ్,
ఇప్పుడైతే వెళ్తున్నాం, మీరు కానీ చూడండి.
ఉమ్.
ఆడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఉంటుంది
మొత్తం ఏముంటుంది? మొత్తం పతిమ్మ ట్రైనింగ్.
పార్క్. ఆడికి వెళ్తే మొత్తం ఉంటుంది చూడండి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ.
హరహర మహాదేవ.
కారు అద్దం మీద బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, త్రిశూలము, పాము, శివలింగము, నెమలి ఇవన్నీ కూడా మనం తడి చాక్ పీస్ తోటి గీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంటుంది. కానీ అక్కడ వారు గీసే విధానము, ఆర్టిస్టులు గీసే విధానంలో తడి చాక్ పీస్ లాంటివి ఉపయోగించరు. పొడి లాంటిది కొంచెం వాటర్లో తడి చేసుకొని కొద్దిగా జిగురుగా ఉండేటట్టుగా ఒక పుల్ల లాంటి దాన్ని బ్రష్ లాగా ఒక కుంచెలాగా అయితే తయారు చేసుకొని పుల్ల లాంటి బ్రష్ తోటి అయితే ఆ అద్దం మీద అట్లా కార్ల మీద బొమ్మలు అయితే గీస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది చూడటానికి. వేసినప్పుడు తడిగా ఉండటం వల్ల బాగా కనిపించదు, కానీ అది బాగా ఆరిపోయి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చూడటానికి చాలా బాగుంటుంది బొమ్మ అయితే. ఇది అన్నదాన సత్రము. ఇప్పుడు మనం తీసుకున్న రూమ్ వైపు నుంచి అన్నదాన సత్రం వైపు వచ్చి మెయిన్ రోడ్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇదంతా కూడా కమ్మవారి కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రము. మేము తీసుకున్న రూమ్ కూడా కమ్మవారి కాకతీయ వసతి గదులకు సంబంధించిన కొత్త బిల్డింగ్లో అయితే రూమ్లు అయితే తీసుకున్నాము. ఇది ముందు వీడియోలో చూపించాను. మేము అంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ టిఫిన్ చేసినట్టుగా అయితే చూపించాము. ఇప్పుడు రింగ్ రోడ్ వైపు నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ రింగ్ రోడ్ పక్కనే ఇక్కడ మనకి కాకతీయ కమ్మ సత్రం పాత బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి ఎదురుగానే మెయిన్ ప్రధానమైన బస్ స్టాండ్ అయితే ఉంటుంది. బస్సులు రావాలన్నా పోవాలన్నా ఇటువైపు నుంచే వస్తూ పోతూ ఉంటాయి. శ్రీశైలం వైపు నుంచి బయటికి వెళ్ళాలన్నా శ్రీశైలం లోపలికి రావాలన్నా ఈ రింగ్ రోడ్డు అయితే బాగా ఉపయోగపడుతుంది. ఈ రింగ్ రోడ్డు వేసిన తర్వాత కొంత ట్రాఫిక్ సమస్య అయితే బాగా క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. అంతకుముందు ఈ రింగ్ రోడ్డు లేని సమయంలో అయితే టౌన్ లోపల నుంచి అయితే ఆ బస్సులు వస్తూ పోతుంటాం, వెహికల్స్ కొంచెం రాకపోకలకు ఇబ్బంది కలుగుతూ ఉండేది. ఇప్పుడు భక్తులు రాకపోకల విషయం వల్ల కావచ్చు, కొంచెం ముందు ముందు రోజుల్లో ఇంకా పెరిగే భక్త జనం గురించి కావచ్చు, ఇప్పుడు శ్రీశైలంలో కూడా అభివృద్ధి అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. అంటే సహజంగా మనం తిరుపతితో పోల్చుకుంటుంటాము. తిరుపతి, తిరుమల ఆ ఏరియా కంటే కూడా ఇక్కడ కొంత అంత అభివృద్ధి లేకపోయినా గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి అభివృద్ధి అయితే బాగా కనిపిస్తుంది. నేను సుమారు నాకు చెప్పిన నాకు తెలిసిన ప్రకారం నేను చెప్తున్న విషయం ఏంటంటే రెండు వేల నాలుగులో నేను ప్రధానంగా నేను ఇక్కడికి వచ్చినట్టుగా నాకు బాగా గుర్తుంది. అంతకుముందు చిన్నతనంలో మా అమ్మ నాన్న తీసుకొచ్చారు, తీసుకురాలేదని మాకు గుర్తు గుర్తులేదు. రెండు వేల నాలుగులో నేను సొంతంగా జాబ్ చేయటం మొదలుపెట్టిన తర్వాత జాబ్ చేసే ఉద్యోగస్తులతో పాటు నేను వాళ్ళతో పాటు కలిసి వచ్చాను. అప్పుడు కూడా నేను రెండు వేల నాలుగులో వచ్చేటప్పుడు అమ్మా నాన్నలతోటి ఫ్యామిలీతో అయితే కలిసి రాలేదు. జాబ్ పరంగా అప్పుడు పరిచయాలను బట్టి, అప్పుడున్న ఫ్రెండ్స్ని బట్టి అప్పుడు రావటం అయితే జరిగింది. అప్పటి నుంచి నేను ఇంకా రెగ్యులర్గా రావటం అనేది ఇక ఎన్నిసార్లు వచ్చాను అనేది లెక్క లేకుండా అయితే అట్లా కొన్ని వందల సార్లు అయితే ఈ శ్రీశైలం ఏరియాకి రావటం జరిగింది. నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ ఉన్న విధానాలు, పరిస్థితుల గురించి అయితే చెప్పుకుంటూ వెళ్దాము. ఈ రింగ్ రోడ్డు దాదాపు కొంత భాగం చేసి ఒక పది సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ మెయిన్ టౌన్లోకి వచ్చేది, బస్ స్టాండ్ వైపు వచ్చేది ఇది ఏదైతే ఉందో ఒక పది పది సంవత్సరాల క్రితం అయితే మొదలుపెట్టారు. చాలా బాగా అయితే ఉంది. ఇట్లా పూర్తి రింగ్ రోడ్డు పూర్తిగా ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ప్రధాన ఆలయానికి చుట్టూ కూడా ఒక రెండు కిలోమీటర్లు, అంటే కొంత దూరము రెండు కిలోమీటర్లు ఉండొచ్చు, కొంత డిస్టెన్స్ సర్కిల్ ప్రకారంగా చూసుకుంటే సెంటర్ పాయింట్గా ప్రధానమైన దేవాలయాన్ని చూసుకొని చుట్టూ రింగ్ రోడ్డుని కంపారిజన్ చేసుకుంటే కొంత అర కిలోమీటర్ దూరం ఉండొచ్చు, కొంత రెండు వందల మీటర్ల దూరం ఉండొచ్చు, కొంత మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం కూడా ఉండొచ్చు. ఇలా రింగ్ రోడ్డు అనేది చుట్టూ కూడా అభివృద్ధి చెందే శ్రీశైలం టౌన్కి చాలా అందాన్ని అయితే తీసుకొచ్చి పెట్టింది. అలాగే ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, అలాగే వచ్చే పోయే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా విశాలమైన ప్రాంతాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అంతకుముందు కొండల గుట్టలతోటి అంత నీట్గా ఉండేది కాదు. ఇప్పుడు చాలా పరిశుభ్రం అయితే చేస్తూ ఉన్నారు. మెయింటైన్ చేసే విధానం కూడా చాలా బాగుంది. ఇది ఇటువైపు మనం లెఫ్ట్ సైడ్ కనుక వెళ్ళామంటే మనం శ్రీశైలం నుంచి సాక్షి గణపతి వైపు నుంచి బయటకు వెళ్ళిపోవటానికి దారి, పైన ముందు నుంచి వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, లారీలు అవి కనిపిస్తున్నాయి. టోల్ గేట్లోంచి లోపలికి వచ్చే దారి, పక్కన ఒక రెండు గుర్రాలు కూడా కనిపిస్తుంది. ఒక ఎర్ర గుర్రము, ఒక తెల్ల గుర్రాలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ దారి వెంట మనకి రైట్ సైడ్ ఏదైతే ఉందో ఇది ట్రైబల్ మ్యూజియము. ముందు కొంత వీడియోలో చెప్పాను, మళ్ళీ ఇదే దారి వెంట కొంత వెళ్తున్నాం కాబట్టి ఒక మాటగా చెప్తూ ముందుకైతే సాగిపోదాము. ఇక్కడ ముందు మనకు కనిపించే సర్కిల్ ఏదైతే ఉందో చాలా పెద్ద సర్కిల్ అయితే ఉంటుంది. శివలింగానికి సంబంధించి కావచ్చు, నందికి సంబంధించి కావచ్చు, శివపార్వతులకు సంబంధించి ఇట్లా చాలా విశాలమైన ప్రాంతంలో రోడ్డుకు మధ్యలో చుట్టూ కూడా రోడ్డు రింగ్ రోడ్డు అటు ఇటు మూడు లైన్లు మూడు లైన్లు ఆరు లైన్లు ఉండేటట్టుగా చాలా బాగా బాగా ఏర్పాటు చేశారు. ఈ సర్కిల్ దగ్గర అంతకంటే ఎక్కువ ఖాళీ ప్రదేశం ఉండేటట్టుగా చాలా విశాలంగా అయితే ఈ సర్కిల్ని అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. శివపార్వతుల విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఈ పక్క మనం టోల్గేట్ లోపలికి టౌన్లోకి, శ్రీశైలం టౌన్లోకి ఎంటర్ అయ్యే మార్గము, వెహికల్స్ అయితే <clears throat> లోపలికి వస్తూ ఉన్నాయి. ఆ పక్క మట్ట దారి ఏదైతే ఉందో ఇక్కడ పక్క చిన్న దారి కనిపిస్తుంది కదా, ఫెన్సింగ్ పక్కన కాలినడక భక్తులు ఎవరైతే నడిచి వచ్చేవారు ఉంటారో వీళ్ళు శ్రీశైలం టౌన్లోకి ఇక్కడ నుంచి కలిసిపోతారు పూర్తిగా. ఇక్కడ వరకు అయితే మధ్య మధ్యలో కొంత రోడ్డు మార్గము, కొంత దారి మార్గం అయితే ఉంటుంది. ఈ పక్కన ఇక్కడి నుంచి మాత్రం ఈ రింగ్ రోడ్డు కలిసిన తర్వాత ఇక ప్రత్యేకంగా కాలినడక మార్గం అనేది ఉండదు, పూర్తిగా టౌన్లో కలిసిపోయినట్టుగానే ఉంటుంది శ్రీశైలంలోకి. ఇలా చుట్టుపక్కల ఉన్న వసతులు అభివృద్ధి చెప్పుకోవాలంటే చాలా అయితే ఉంది ఈ శ్రీశైలం గురించి. కొంత భాగం ఈ దారి వెంట కనిపించే పరిస్థితుల గురించి కొంత కొంత చెప్పుకుంటూ వెళ్దాము. ఈ ఆరు లైన్ల రోడ్డు ఏదైతే ఉందో ఇప్పుడు మనం కారు జర్నీలో మనం లెఫ్ట్ సైడ్ రోడ్లో అయితే వెళ్తున్నాము. మన పక్కన పెట్రోల్ బంక్ కూడా కనిపిస్తుంది, భారత్ పెట్రోల్ బంకు. ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఇక్కడ గృహ నివాసాలు అయితే తరతరాలుగా ఏర్పాటు చేసుకొని చాలామంది అయితే ఉంటున్నారు. ఇలా పెట్రోలు డీజిల్కి సంబంధించి కూడా చాలా మంచి వసతులు అయితే ఉన్నాయి. పెట్రోల్ బంకులు బాగానే ఉన్నాయి. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు కావచ్చు, భారత్కు సంబంధించి కావచ్చు, హిందుస్థాన్ పెట్రోలియంకి సంబంధించి కావచ్చు, పెట్రోల్ బంకులు అయితే పుష్కలంగానే ఉన్నాయి. కాకపోతే ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించి ఈ ఏరియాలో నాకు ఇంకా కూడా ఛార్జింగ్ పాయింట్స్ అయితే కనిపించలేదు. మిగతా పెట్రోల్ డీజిల్కి సంబంధించిన వెహికల్స్ ఏవైనా కూడా ఇక్కడ రావచ్చు. అలాగే సిఎన్జికి సంబంధించి కూడా ఈ శ్రీశైలం కొండపైన నాకు సిఎన్జికి సంబంధించి కూడా వెహికల్స్ నాకు ఎక్కడ కనపడలేదు. అలాగే ఫిల్లింగ్ స్టేషన్స్ కూడా కనపడలేదు. డీజిల్ పెట్రోల్ వరకు అయితే ఏ ఇబ్బంది లేకుండా వెహికల్స్ ఏ మోటార్కి సంబంధించిన మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ఎవరైనా సరే కారు కావచ్చు, ఆటో కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఇక పెద్ద పెద్ద వాహనాలు ఏవైనా కావచ్చు, లారీలు, బస్సులు ఇంకా ఏవైనా అన్నీ కూడా ప్రైవేట్ వెహికల్స్ అయినా ఆర్టీసీ సంబంధించి అయినా ఇక్కడ రిపేర్కి సంబంధించి కూడా ఎమర్జెన్సీగా టెంపరీగా మనకి వెహికల్ రన్ అవటానికి చేసే మెకానిక్స్ కూడా అందుబాటులో ఉంటారు. అలాగే టైర్ పంచర్కి సంబంధించి కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఇక్కడ చేయించుకోవటానికి అయితే అవకాశాలు ఉన్నాయి. చుట్టుపక్కల అంత మాత్రం వసతులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రింగ్ రోడ్డు వెంట ముందుకెళ్తే మనకు పక్కన బిల్డింగ్ అయితే కనిపిస్తుంది ఎడం వైపు. ఇది గ గణేష్ సదను. గణేష్ సదన్ అంటే ముఖ్యంగా సేవకు వచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే ఎంప్లాయ్మెంట్స్ పరంగా, ఎంప్లాయీ పరంగా చాలా వరకు ఇక్కడ స్వామివారి శ్రీశైలంలో వారి వారి కార్యక్రమాల్లో, స్వామివారి కార్యక్రమాల్లో కావచ్చు, విడిగా ఎవరైనా వచ్చిపోయి విజిటింగ్కి రెండు రోజులు మూడు రోజులు వచ్చిపోయేవారంతా కూడా సేవకి వచ్చి వెళ్ళేవాళ్ళు కావచ్చు, వాలంటీర్స్గా వచ్చి సేవ చేసుకునే వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళందరికీ ఇలా ఇక్కడ ఈ గణేష్ సదన్లో అయితే కొంతమంది విఐపీలకు కూడా దాంట్లో కేటగిరీని బట్టి అయితే ఇక్కడ వసతులు అయితే ఉంటాయి గణేష్ సదన్లో. ఈ పక్కన రోడ్డు వెంట మనకి కుడి వైపు అంతా కూడా చాలా వరకు అయితే ఆ బిల్డింగ్లు కావచ్చు, కార్ పార్కింగ్ ఏరియాలు కావచ్చు, చాలా వరకు అయితే ఖాళీ ప్రదేశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తుంటాయి. ఈ రోడ్డుకి ఎడం వైపు మాత్రం ఈ గణేష్ సదన్ బిల్డింగ్ తప్పించి మిగతా అన్నీ కూడా ఇక్కడ మనం ముందు వెళ్ళే దారి వెంట కూడా అన్ని ఖాళీ ప్రదేశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. జూలై పదకొండో తారీఖు మనం ఈ వీడియోనైతే షూట్ చేయటం జరిగింది. ఈ చుట్టుపక్కల కనిపించే పరిసరాలంతా కూడా ఎడం వైపు అంతా కూడా కొండల గుట్టలు ఖాళీ ప్రదేశాలుగా ఉన్న కుడివైపు రోడ్డు ఏదైతే ఉందో కుడివైపు అంతా కూడా పార్కింగ్ ఏరియాస్ కావచ్చు, లేదంటే వసతి గృహాలు కావచ్చు, అలాగే శ్రీశైలం టౌన్లో లోకల్గా ఉండే వాళ్ళ హౌసెస్ కావచ్చు, ఇలా అంతా కూడా దాదాపు ఖాళీ ప్రదేశాలు చాలా తక్కువగా కనిపిస్తుంటాయి. ఎడం వైపు ఉన్నంత ఖాళీ ప్రదేశం కుడివైపు అయితే ఉండదు. ఇప్పుడు మనం టెంపుల్ ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ప్రధాన ఆలయానికి చుట్టూ తిరిగే వైపు అయితే వస్తున్నాము. ఇప్పుడు మనం తొలిగా స్టార్ట్ అయింది ఇప్పుడు మన కారు జర్నీలో టెంపుల్కి తూర్పు వైపు నుంచి బయలుదేరి పూర్తిగా మనం దక్షిణం వైపు అయితే వచ్చామని చెప్పుకోవచ్చు. ఒకవైపు దక్షిణం వైపు నుంచి చుట్టూ తిరిగే రింగ్ రోడ్డు వైపు ఒక సర్కిల్గా తిరిగే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇలా దారి వెంట ఉన్న దృశ్యాలను చెప్పుకుంటూ ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో, ఉగాది సమయంలో, ఏదైతే ప్రధాన ఉత్సవాలు జరిగే సమయంలో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రింగ్ రోడ్డు వైపు ట్రాఫిక్ అయితే అంతా మళ్ళిస్తూ ఉంటారు. మహాశివరాత్రి సమయంలో కూడా నేను కొంత వీడియోలు అయితే చూపించాను. ఈ రింగ్ రోడ్డుకు సంబంధించి ట్రాఫిక్కు సంబంధించి కూడా చాలా వివరం అయితే చూపించడం జరిగింది. మీరు ఏదైనా చూడాలనుకుంటే ముందు వీడియోలోకి వెళ్ళి చెక్ చెక్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా తెలుస్తాయి. ఈ పరంగా ఈ వీడియోలో ఇప్పుడు మనకి రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, లోకల్గా ఎవరైతే శ్రీశైలం టౌన్లో ఉండేవాళ్ళు ఉన్నారో వాళ్ళ హౌసెస్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ చుట్టుపక్కల కనిపించే అన్నీ కూడా లోకల్గా ఉండేవాళ్ళు ఇళ్ళు అన్నమాట. రకరకాల జీవనంగా సహ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ శ్రీశైలం టెంపుల్ పరంగా చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే బయట ఏదైనా చిన్న చిన్న హోటల్స్ లాంటివి అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఇలా లోకల్గా ఉండే వాళ్ళంతా కూడా ఇలాంటి ఏరియాలో అయితే ఉంటారు. అలాగే టెంపుల్కు దగ్గరగా కూడా ప్రధాన ఆలయానికి పక్కనే కూడా కొంతమంది లోకల్గా ఉండే వాళ్ళ హౌసెస్ కూడా ఉంటాయి. అవి నాకు వీడియో చూపించడానికి అవకాశం కుదిరినప్పుడు చూపిస్తాను. ఇలా బైపాస్ వెంట బైపాస్ పక్కనే ఇలా లోకల్గా ఉండే వాళ్ళ హౌసెస్ అయితే ఈ విధంగా ఉన్నాయని చూపించుకుంటూ ముందుకైతే సాగిపోతున్నాము. ఇక్కడ పక్కనే ఆవులు కూడా అయితే కొన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ లోకల్గా ఉండే వాళ్ళ ఆవులు ఈ ఇళ్ళు, లోకల్గా ఉండే వాళ్ళ వసతులు ఇట్లా. అంటే వీరు ట్రైబల్స్ అని చెప్పుకోలేము, కొంత శ్రీశైలం టౌన్లోనే ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు ట్రైబల్స్ కిందకైతే రారని నేను అను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం దోర్నాల ఘాట్ రోడ్ నుంచి వచ్చే మార్గంలో ఏవైతే ఉన్నాయో ట్రైబల్స్, వాళ్ళని ట్రైబల్స్ అని చెప్పుకుంటారు. ఈ శ్రీశైలం టౌన్లో ఉండేవాళ్ళు మాత్రం ట్రైబల్స్ కాదు. ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళ ఆవులు అయితే కనిపిస్తున్నాయి. ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాము. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. దీనికి సంబంధించిన ఇంకా శ్రీశైలానికి సంబంధించి వివరా వివరించాల్సింది, చూపించాల్సింది, చెప్పాల్సింది అయితే చాలా ఉంది. మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఏదైతే కన-, కలప-, కనిపిస్తుందో సాంస్కృతిక కళావేదిక, ఏదైనా ఇక్కడ సారంగధర మఠము సాంస్కృతిక కళావేదిక. కొంతమంది ఇక్కడ వాలంటీర్స్ కూడా డ్రెస్ కోడ్లు అయితే కనిపిస్తున్నారు. ఇలా ఈ వీడియోకి సంబంధించి ఇంతవరకు చూపించగలిగాను. సారంగధర మఠం గురించి కూడా నేను ముందు వీడియోలో మహాశివరాత్రి సమయంలో చేసిన వీడియోస్ అయితే చూపించడం జరిగింది. కళావేదికకి సంబంధించి కూడా నేను కొంత భాగం అయితే చూపించాను. ఇప్పుడు జస్ట్ కొంత కళావేదిక గురించి, సారంగధర మఠం గురించి జస్ట్ పరిచయం అయితే చేస్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. Thank you, ధన్యవాదాలు.